Team India future generation batsmen Shubman Gill ఇతనిపై దిగ్గజ క్రికెటర్స్, ఎక్స్పర్ట్స్, team India fans తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. శుభ్మన్ గిల్ని టీంలో నుంచి తీసేయండి, గిల్ టెస్టులకి పనికిరాడు, ఎలా ఆడాలో నేర్చుకో గిల్, గిల్ ప్లేస్ గోవిందా, ఈ చెత్త పర్ఫార్మెన్స్ ఇంకెన్నాళ్ళు ఈ విధంగా ఫైర్ అవుతున్నారు. దీనికి కారణం గిల్ వరుసగా టెస్ట్ క్రికెట్లో ఫెయిల్ అవడమే. వన్డేలు, టీ ట్వంటీలో రాణించడం, టెస్టుల్లో అతనికి పెద్దగా పోటీ లేకపోవడంతో టెస్టుల్లో ఫెయిల్ అవుతున్నా బీసీసీఐ అవకాశాలు ఇస్తుందని కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే గిల్ గత పది టెస్టు మ్యాచ్లు చూసుకుంటే అతను సాధించినటువంటి రన్స్ దారుణంగా ఉన్నాయి. ఆ పది ఇన్నింగ్స్లలో ఒక్క హాఫ్ సెంచరీ కూడా లేదు. లాస్ట్ ఎనిమిది ఇన్నింగ్స్లలో గిల్ స్కోర్లు ఆరు ఒకటి ఇరవై తొమ్మిది, రెండు ఇరవై ఆరు ముప్పై ఆరు, పది ఇరవై రెండు రన్స్ మాత్రమే చేశాడు. అవకాశాలు ఇస్తున్నా వాటిని యూజ్ చేసుకోవట్లేదని మాజీ క్రికెటర్స్ వాదిస్తున్నారు. కనీసం హోమ్ గ్రౌండ్లలో ఇంగ్లాండ్తో జరుగుతున్నటువంటి టెస్టులోనైనా రాణిస్తాడు అనుకుంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇరవై మూడు రన్స్ మాత్రమే చేశాడు. ఒక ఒక చెత్త షాట్ ఆడి పెవిలియన్కి చేరాడు గిల్. దీంతో గిల్పై విమర్శలు పెరిగాయి. టీంలో ఇంకా యంగ్ ప్లేయర్స్ ఉన్నారు, వారికి అవకాశాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అటు అనిల్ కుంబ్లే, సునీల్ గవాస్కర్ గిల్ యొక్క ఆట తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. థర్డ్ ప్లేస్ బ్యాట్స్మెన్గా టీంని నడిపించే బాధ్యత ఉంటుందని, పెద్ద బాధ్యతనే భుజాలపై మోయాలని చెప్తున్నారు. కాగా గిల్కి ఆ క్వాలిటీస్ లేవని, ఇంకా ఆడటం నేర్చుకోవాలని పెద్దగా కామెంట్ చేస్తూ ఉన్నారు. ద్రావిడ్, పుజారా, కోహ్లీలా రాణించాలంటే స్ట్రైక్ రొటేట్ చేయాలని, కానీ బాధ్యత లేకుండా చెత్త షాట్స్ ఆడితే గిల్ వికెట్ని సమర్పించుకుంటున్నారు అని అంటున్నారు. దీంతో గిల్ ప్లేస్కు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. రెండో ఇన్నింగ్స్లోనూ ఫెయిల్ అయితే రజత్ పటిదార్ని టీంలోకి తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.